మన్యం వీరుడు స్వతంత్ర సమరయోధుడు స్వర్గీయ అల్లూరి సీతారామరాజు వర్ధంతిని పురస్కరించుకుని తాళ్లరేవు మండలం నీలపల్లి గ్రామం రాజులను అదేవిధంగా తాళ్లరేవు ప్రజా సంఘాల భవనంలో జరిగాయి. ముందుగా అల్లూరి సీతారామరాజు వారి విగ్రహం వద్ద Kakinada మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నీలపల్లి ఎంపీటీసీ సభ్యులు దంగేటి సూరిబాబు హాజరై నివాళులర్పించారు.
ఓహో, అదే బొమ్మకే జస్ట్ దండ వేసేద్దాం. చేస్తాడు ఇక్కడ. అది అలా ఉండండి చాలు.
అందరూ వేయండి, అందరూ వేయండి, అందరూ వేసిన పువ్వులు ఉన్నాము.
సార్ ఎలా చూడండి గురువారు, మీరు కంగారు పడిపోకండి.
రండి రండి. స్మరించుకునే రోజు మనకు వచ్చింది. చాలా విప్లవ జ్యోతి ఎవరైనా ఉన్నారంటే అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గజగజలు ఆడించి మనకి స్వాతంత్రం కోసి కోసం ఆయన ప్రాణాలు అర్పించి మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయనకి కొత్తగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వంద కోట్లు మంజూరు చేస్తానని అన్నారు. అది ఒక ఏరియాలో పర్యాటక శాఖగా పిలిపించి ఆ యొక్క ప్రదేశాన్ని రంపచోడవరం దగ్గర కేడీపేటలో
రంప.
కొయ్యూరు కొయ్యూరు.
ఆ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్నారు. పూర్వం ఎంపీగా విజయ విజయనగరం వాసి, ఆ విధంగానే విశాఖపట్నం ఎంపీ అయిన దుంప మేరీ విజయ్ కుమార్ గారు ఆమె యొక్క ఎంపీ ఫండ్స్ కోటి రూపాయలు ఇచ్చి అక్కడ బాగు చేయించడం కూడా కేడీపేటలో జరిగింది. ఆ విధంగా అది డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఈరోజు Kakinada జిల్లా తాళ్లరేవు మండలం చార్జీపేట గ్రామం రాజుల గారి యొక్క కోటలో మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఆ నీలపల్లి గ్రామంలో రాజుల కాలనీలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. నిజంగా ప్రతి యువకుడు కూడా శక్తి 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 కలుగు కొలది పోరాడి ఆయన ఏ విధంగా అయితే ఆయన పద్దెనిమిదో ఏట పోరాడాడో ఆ విధంగానే ఇప్పుడు కూడా యువకులు అందరూ కూడా పోరాడి సస్యశ్యామలంగా మన ప్రాంతాన్ని చేసుకోవడానికి కూడా కంకణం కట్టు.
అల్లూరి సీతారామరాజు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి.
సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను, సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను.
Right right Thank you sir.